ఈవేళ భోజనంబు ఎంతైనా వంటకంబు. జాయింట్లు తీసుకొచ్చాను. జాయింట్లు
ఈ జాయింట్లు చాలా రోజులు ఎప్పుడు ఉన్నాయి?
జాయింట్లు తీసి బయట తీసేసారు.
అందరికీ పిచ్చి మొక్కలు, నీకేమో జాయింట్లు.
జాయింట్లు మామూలు ఫ్రై చేద్దామని చెప్పి తెచ్చాను. మూడే వచ్చాయి జాయింట్లు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వస్తా. చికెన్ రేట్లు బాగా తగ్గిపోయాయి, ఇంకా పెరగలేదు. ఇంకా కేజీ రెండు వందలు ఎంత, మూడు మూడు వందల రెండు వందల ఎనభై రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇప్పుడు రెండు వందలకు వచ్చింది కేజీ.
బిర్యానీలో బాగుంటాయి చిన్న చిన్న ముక్కలు.
ఇప్పుడు ఏంటంటే కొత్తిమీరని అలాగే పుదీనా కూడా కట్ చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసుకున్న చికెన్ అయితే నీట్గా కడుక్కుందాం. ఫస్ట్ అయితే ఒక స్టవ్ పై బిర్యానీ రైస్ అయితే ఉడికించుకుందామండి. బాస్మతి రైస్ గిన్నెలో నానబెట్టాము, దీన్ని బాయిల్ చేసుకుందాం.
వేయద్ది మరిగిన తర్వాత.
అలాగే మనం ఈ బిర్యానీకి సా కావాల్సిన ఈ సామాన్లన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. బిర్యానీ సామాన్లు ఇవి కూడా ఇప్పుడు ఈ వాటర్లో వేసుకొని అందులోనే పుదీనా కూడా వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుందాం. రెండు పచ్చిమిర్చిని రెండుగా చీల్చుకొని అవి కూడా వేసుకుందాం. ఒక స్టవ్ పై రైస్ బాయిల్ అవుతుంది కదండి. రెండో స్టవ్ పై మనం బిర్యానీ గిన్నె పెట్టుకున్నాను. ఈ బిర్యానీ గిన్నెలోని చికెన్ అయితే కొద్దిగా ఉడికించుకుందాం అండి. ఉడికించిన తర్వాత మనం బాయిల్డ్ అయిన రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో కూడా బిర్యానీ సామాన్ అనేది వేసుకుందాం అండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం అండి. అలాగే టమాటా కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఈ లోపు ఏంటంటే మనం ఈ జాయింట్లు కూడా శుభ్రంగా నీట్గా కడుక్కొని వీటికి మొత్తం మసాలాన్ని కూడా పట్టించిన తర్వాత మనం ఫ్రై చేసుకుందాం అండి. కేఎఫ్సి స్టైల్లో చేసుకుందాం. వీటికి ముక్కకి మసాలా మంచిగా పట్టాలంటే కట్ చేసుకోవాలి ఈ విధంగా. మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. మూత పెట్టుకుందాం అండి. సాల్ట్ తగినంత, పసుపు తగినంత. ముందు ఈ రెండు పట్టించేద్దాం. కలిపిన తర్వాత ఇందులోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. క్లోజప్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కార్న్ఫ్లవర్ ఒక స్పూను, శనగపిండి ఒక స్పూను, నిమ్మరసం. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా శుభ్రంగా మసాలాని బాగా కలుపుకొని పట్టించిన తర్వాత దీని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేద్దాం. ఈలోపు బిర్యానీ అయితే పూర్తిగా రెడీ చేసుకుందాం. వాటర్ అయితే పూర్తిగా బాయిల్డ్ అయిపోయింది కదండి. ఫ్రెండ్స్, బాస్మతి రైస్ మనం బాయిల్ చేసుకుంటున్నాం కదండి, దమ్ బిర్యానీ కదా. మనకు బాస్మతి రైస్ ఏంటంటే సప్పగా ఉంటుంది కదా, అందుకని ఏంటంటే వాటర్ మరిగేటప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అంటే ఈ మొక్క ముందు చెప్పాలి, మీకు చెప్పలేదు నేను. ఉప్పు అంటే మనకి రుచికి కంటే ఇంక ఎక్కువ ఉండాలి, అంటే ఉప్పు కసంగా ఉండాలి. అప్పుడే మనకి రైస్కి కరెక్ట్ సరిపోద్ది అన్నమాట. చూసుకుందాం, ఇలా చూడాలన్నమాట. ఎలాగైతే కరెక్ట్గా నాకైతే ఉప్పు కసం వచ్చింది కదా, వాటర్ అనేది ఉప్పగానే ఉంటేనే రైస్ అనేది కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు మనం అరగంట సేపు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసుకుందాం అండి.
రెండో పక్క మనకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చింది. చికెన్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పసుపు, తగినంత కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం అండి. చికెన్లో గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. మేమైతే మసాలాలు అయితే తక్కువ తక్కువ వేసుకుంటున్నాం. ఇలాగ మొత్తం చికెన్ మొత్తం బాగా కలిపేసుకోవాలి. పుదీనా కూడా వేసుకుందాం చికెన్లో, కొత్తిమీర కూడా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేద్దాం.
చెప్పు.
యాక్చువల్గా దమ్ బిర్యానీ అంటే ముందు పచ్చి మాంసంలో మసాలాన్ని కలిపేసి కిందనేసి మీదనే ఉడికించి రైస్ వేస్తారు. మనకి ఈ విధంగా చేసుకోవడం ఏంటంటే చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికి ఉడుకుతుంది. అలాగే మనకి చప్పదనం అనేది రాదనమాట బిర్యానీ. అందులోనే కొద్దిగా వాటర్ అనేది వేసుకుందాం చికెన్లోనే. మనం బిర్యానీ ఉడికించుకున్నాం కదండి, అదే వాటర్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనకి చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ పూర్తిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు అందులో సగం చికెన్ తీసుకుందాం. ఏంటంటే లేయర్ మధ్యలో వేసుకుందాం అండి చికెన్ ఇది. సరిపోతుందా? ఇది మిగతాది సరే సరిది. ఇప్పుడు ఈ రైస్ వేసి రైస్ అయితే మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉడికిందండి. ఇది ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మాత్రం పలుకున్న దాన్ని ఇప్పుడు చికెన్లో వేసుకుందాం.
ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిపై చికెన్ వేసుకుందాం అండి. చుట్టూ సరిది కొత్తిమీర, చుట్టూ కొత్తిమీర కొద్దిగా జల్లుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను. అలాగా వేసుకున్న దాని మీద ఈ రైస్ కూడా వేసుకుంటున్నాను. పైన కూడా కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా, కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆవిరిపోకుండా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఏదైనా కొద్దిగా కలర్ వేసుకుందాం. ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ అవసరం లేదు. మూత పెట్టుకొని ఇందాక చెప్పినట్టుగా పది నిమిషాలు ఆవిరిపోకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి బిర్యానీ అయితే పక్క ఉడుకుతుంది కదండి. ఈ లోపు అయితే మనము చికెన్ ఫ్రై, చికెన్ వేపుడు జాయింట్లు అయితే తయారు చేసుకుందాం. అవి కూడా ఇందాక కలిపేసి చూసాను కదా, ఈ కలిపేసి ఇప్పుడు వేసుకుంటున్నాను. స్టవ్ పై పెనం పెట్టేసుకున్న తర్వాత దానికి వచ్చి జాయింట్కి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే మనకి ఫ్రై అయిపోయింది. వేసుకుంటున్నానండి ముక్కలు. ఇవి ఒక పక్క అయితే ఫ్రై అయ్యాయి కదండి, రెండో పక్క తిరిగేసుకుందాం. ఆ రెండో పక్క ఫ్రై అవుతుంది కదండి, రెండో మూడోది కూడా ఇందులో వేసుకుందాం. ఎలా టైం ఉంది కదా, ఖాళీ ఉంది కదా, అందుకని ఇందులో వేసుకుంటున్నాం కూడా. మనకి జాయింట్ అయితే రెడీ అయిపోయాయి కదండి, తీసి పక్కన పెట్టుకుందాం. మరీ ఎక్కువైతే మాడిపోతాయి. ఫ్రెండ్స్, ఈ జాయింట్ ఉన్నాయి కదా, దీనికి లాజిక్ ఉంది. ఈ విధంగా మొత్తం అంతా ఉడికిన తర్వాత మనకి లోపల మ్యాక్సిమం ఉడకపో ఉడకపోవచ్చు, కొద్దిగా పచ్చి ఉంటుంది. ఇదే మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే ఏం చేద్దంటే లాస్ట్లో మళ్ళీ
కాలుతుంది.
ఇలా చేసి ఒక జస్ట్ అంతే అండి, ఇలా ఉడికేసి ఇంకొక చూడండి కొంచెం పచ్చిగా ఉంది కదా. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే మనకి పూర్తిగా ఉడికి ఉడుకుతుంది అన్నమాట. మళ్ళీ రెండింటి జాయింట్లు అందులో వేసుకుందాం ఒకసారి. బిర్యానీ అయితే చాలా మంచిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ముక్కలు చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికాయి అన్నమాట. చూసారా, అంటే ముందే మనం ఉడికించాం కదా ముక్క, చాలా బాగుంది చూసారా, పీస్ పీస్ అవుతుంది అన్నమాట. అది కూడా రెస్టారెంట్ బిర్యానీ. ఇవాళ భోజనంబు ఎంతైనా వంటకంబు. ఇవాళ వివాహం, ఇవాళ భోజనం దమ్ము బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఆహా, ఏమి రుచి, సూపర్ సూపర్ అండి, ఎంత బాగుందండి. సండే మాత్రం ఈరోజు మాత్రం అదిరిపోయిందండి, మాటలు లేవు, మాట్లాడుకోలేవు, చాలా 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 బాగుంది. అలా మన థర్టీ ఫస్ట్ అడ్వాన్స్డ్.